హరి ఓం. గర్భాచ్చ మే వత్సాచ్చ మే త్రవిచ్చ మే త్రవీచ మే దిత్యావాచ్చ మే దిత్యోహి చ మే పంచావిచ్చ మే పంచావీచ మే త్రివత్సచ్చ మే త్రివత్సాచ మే తుర్యావాచ్చ మే తుర్యోహి చ మే షష్టావాచ్చ మే షష్టౌహి చ మే ఉక్షాచ మే వసాచ మే వశభచ్చ మే వేహచ్చ మే నడ్వానంచ మే ధేనుచ్చ మాయుర్యజ్ఞేన కల్పతాం ప్రాణో యజ్ఞేన కల్పతాం అపానో యజ్ఞేన కల్పతాం వ్యానో యజ్ఞేన కల్పతాం చక్షుర్యజ్ఞేన కల్పతాం శ్రోత్రం యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం వాక్ యజ్ఞేన కల్పతాం ఆత్మా యజ్ఞేన కల్పతాం యజ్ఞో యజ్ఞేన కల్పతాం. తల్లి కడుపులో ఉన్న ప్రాణులను నాకు ఇమ్ము, పుట్టిన దూడలను నాకు ఇమ్ము, 1.5 సంవత్సరాల వయసు గల మగదూడలను నాకు ఇమ్ము, అలాగే ఆడదూడలను నాకు ఇమ్ము, 2 సంవత్సరాల వయసు గల కోడెదూడలను నాకు ఇమ్ము, 2 సంవత్సరాల వయసు ఉన్న పెయ్యను నాకు ఇమ్ము, 3 సంవత్సరాల వయసు ఉన్న కోడెను నాకు ఇమ్ము. ఇలా మనం ఆ పశుపతినాథుడిని పశువులను మనకు ఇవ్వమని కోరుకుంటాము. వృక్షము వలె వయస్సు గల ఎద్దును నాకు ఇమ్ము, గర్భభ్రంశం పొందిన ఆవును నాకు ఏమో, బండిలాగు ఎద్దును నాకు. నా ఆయుష్ యజ్ఞము చేత సమర్థమగుగాక, నా ప్రాణము యజ్ఞము చేత సమర్థమగుగాక, నా అపానము యజ్ఞము చేత సమర్థమగుగాక, నా వ్యానము యజ్ఞము చేత సమర్థమగుగాక, కన్ను యజ్ఞము చేత సమర్థమగుగాక, చెవి యజ్ఞము చేత సమర్థమగుగాక, మనస్సు యజ్ఞము చేత సమర్థమగుగాక, వాక్కు యజ్ఞము చేత సర్వమగుగాక, శరీరం యజ్ఞం సమర్థమగుగాక. అనగా మన యొక్క జ్ఞానేంద్రియాలన్నీ కూడాను ఈ నమక చమకాలు అనేటటువంటి యజ్ఞము, మనం ఈ నమక చమకాలు చేయటమే ఒక మహాయజ్ఞం. ఇవి చెయ్యటం ద్వారా మనకి అశ్వమేధ యాగం ఇప్పుడు చేస్తే అంత ఫలితము వస్తుంది. అలా 10వ అనువాకంలో సదాశివుణ్ణి మనం కోరుకుంటున్నాము. హర హర మహాదేవ.